హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి అయితే స్వాగతం. అందరూ మన ఛానల్లోని వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, కిందనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి దాని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఇకపోతే ఈరోజు మనం చూడబోయే సుప్రసిద్ధమైన దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడల దగ్గరలో గల tallayapalem గ్రామంలో ఉన్న కోటిలింగాల దేవస్థానం. ఈ దేవస్థానం ఒక 12 ఎకరాల సువిశాలమైన విస్తీర్ణంలో కృష్ణానది ఒడ్డున పక్కనే పొలాల్లో చూడ చక్కగా అందంగా ప్రకృతితో ఈ దేవస్థానం ఉందండి. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మన దేవస్థాన ముఖమండప మహాద్వారం అండి. అలాగే కొంచెం లోపలికి వెళ్తే చూసారా, ఇది దేవస్థానం ఎత్తైన గాలి గోపురం. అలాగే కొంచెం లోపలికి వెళ్తే శివుడి విగ్రహం అయితే చాలా పెద్దదైతే ఇక్కడ ఉందండి. అదే కాకుండా చుట్టూరు చాలా దేవాలయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇదంతా మన దేవస్థానంలోని ఇతర దేవాలయాలు. మీరు గమనించారు కదా, ఈ ఎత్తైన శివుడి విగ్రహం ముందు చాలా లింగాలు అయితే ఉన్నాయి కదా. ఇలా ఈ దేవస్థానం మొత్తం చాలా ఈ లింగాలు అయితే ఉన్నాయండి. ఇదిగోనండి, ఇది చూస్తున్నారు కదా, ఇది దేవస్థానం గర్భాలయ గుడి అండి. ఇక్కడ shiva చతుర్ముఖంతో ఉంటాడండి. ఈ గుడి చుట్టూ 4 తలుపులు ఉంటాయి. ఏ తలుపులో నుంచి వెళ్ళైనా సరే శివుణ్ణి మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. మీకు కనబడుతుంది కదా shiva, ఇదేనండి. ఇలా shiva ఇక్కడ 4 ముఖాలతో కలిపి చతుర్ముఖంగా ఉంటాడు. ఇంకా అటు ముందుకు వెళ్తే కోటిలింగాలు చాలా ఉన్నాయంట. మనం అటు కూడా వెళ్ళి ఒకసారి ఇవన్నీ ఒకసారి చూసొద్దాం, వెళ్దాం పదండి. ఆ దేవస్థానం కదండి, ఇదిగోండి కోటిలింగాలు అయితే పక్కన ఇంకో వేరే దేవస్థానంలో ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఈ దేవస్థానంలో అయితే కోటిలింగాలు ఉన్నాయి. పదండి లోపలికి వెళ్దాం, చూద్దాం ఒకసారి. చూసారా, లోపలికి అడుగు పెట్టంగానే కైలాస ధామం అని కనపడింది. లోపలికి వెళ్తే మనకి కోటిలింగాలు అయితే ఉన్నాయండి. ఇదైతే చాలా పెద్దగా ఉందండి దేవస్థానం. చూడండి ఒక్కసారి, మీకు కనపడుతుంది వేరే దేవస్థానం. ఈ దేవస్థానంలో అయితేనే కోటిలింగాలు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం. ఇవి చూడండి ముందు చాలా పెద్దగా అయితే ఉందండి. అదిగోండి, అది మామూలు మెయిన్ దేవస్థానం అది. ఇవి చూసారండి, ఇవి నాగశిలల ప్రతిష్టలు. ఇక్కడ చాలా అయితే నాగశిలలు ఉన్నాయి. ఇక్కడ ఇన్ని ఎందుకు ఉన్నాయి అన్నారంటే, మీరు కూడా ప్రతిష్ఠించాలి అనుకుంటే ఇక్కడ మీరే సొంతంగా వచ్చి నాగశిలలు అయితే ప్రతిష్ఠించవచ్చు అంట. చూడండి, ఇక్కడ చాలా అవే కాదండి, ఇవిగోండి కనపడుతున్నాయి కదా, ఇవి కూడా ప్రతిష్ఠించింది. ఇక్కడ ఇలా చాలా అయితే నాగశిలలు ఉన్నాయి. సరే, ఇప్పుడు లోపలికి వెళ్ళి కోటిలింగాలను అయితే మనం దర్శనం చేసుకుందాము.
చూస్తున్నారు కదా, మన దేవస్థానం లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా పెద్ద శివలింగం అయితే మనకు కనిపించింది. నందీశ్వరుడు ఎదురుగా ఒక పెద్ద శివలింగం, దాని పక్కనే కోటిలింగాల దర్శనం అని అయితే రాసిందండి. చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, ఇవన్నీ శివలింగాలేనండి. చాలా ఉన్నాయండి ఈ దేవస్థానంలో. ఎక్కడైతే చూడండి, కంచూపు మేర చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయండి. చూడండి అయితే ఒకసారి.
ఇదిగోండి, ఇవన్నీ కోటిలింగాలేనండి. చూడండి, ఇవే కాకుండా ఇక్కడ గణపతి స్వామి వారు అనేక రూపాలు దర్శనమిస్తున్నారు. చూడండి, ఇది బాలా గణపతి స్వామి. అలా పక్కకు వెళ్తే తరుణ గణపతి స్వామి, ఇంకొంచెం పక్కకు వెళ్తే భక్త గణపతి స్వామి, వీర గణపతి స్వామి, శక్తి గణపతి స్వామి, ద్విజ గణపతి స్వామి, సిద్ధి గణపతి స్వామి. ఇది చూడండి, ఉచ్చిష్ట గణపతి స్వామి, విఘ్న గణపతి స్వామి, క్షిప్ర గణపతి స్వామి. ఇక్కడ అనేక రూపాల్లో ఇక్కడ గణపతి స్వామి వారిని దర్శనమిస్తున్నారు. చూసారా, ఇవన్నీ కోటిలింగాలు అండి. కోటిలింగాల్లో ఇలా ఒక్కొక్క ద్వారంలో ఒక్కొక్క గణపతి స్వామి వారు అయితే ఉన్నారు. ఇదిగోండి చూడండి, ఇక్కడ అమ్మవారిని అయితే చూడండి, విశ్వమాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవి అమ్మవారు. చూడండి, త్రిపురాంతకేశ్వర స్వామివారు, బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు.
ఇది చూడండి, ఇదైతే స్ఫటికలింగం అండి, చాలా అద్భుతంగా ఉంది. ఇటువైపుగా వెళ్తే సువర్ణలింగేశ్వర స్వామివారు అంట, అంటే బంగారు లింగం. చూద్దాం వెళ్ళి ఒకసారి. మరకత వీరభద్ర స్వామివారు కూడా ఉన్నారు. శివ శతాంశ ఆలయం కూడా ఇటువైపు దారంట. చూడండి ఆలయం వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ పొలాలు. ఇదిగోండి, ఇది బంగారు శివలింగం ఉండే ఆలయం. తాళం అయితే వేసింది, కానీ దగ్గరికి వెళ్ళి అద్దాలోనే కదా కనపడతారేమో స్వామివారు. చూద్దాం. బంగారు లింగం అన్నారు కదా, అదిగోండి కనపడుతుంది కదా, అదే బంగారు లింగం. చూడండి, అదిగోండి బంగారు లింగం. చాలా శివలింగాల మధ్య కాళీమాత అమ్మవారి పెద్ద విగ్రహం అయితే ఇక్కడ ఉందండి. చూడండి, చుట్టూరు శివలింగాలు, కాళీమాత అమ్మవారు. ఇదిగోండి, కోటిలింగాల్లో భాగంగా ఇక్కడ కూడా చాలా లింగాలు అయితే ఉన్నాయి. చూడండి, ఇది ఒక దేవాలయం, కాళీమాత పెద్ద విగ్రహం, మొత్తం శివలింగాలు. ఇక్కడ ఇంకా శివలింగాలు పట్టాలేమో. చూడండి, ఎటు చూసినా శివలింగాలే మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. ఇవన్నీ శివలింగాలేనండి.